హలో అందరికీ, welcome back to my channel. శ్రావణ మాసం స్టార్ట్ అయింది కాబట్టి మనకు ఆగస్టు 8న శ్రావణ శుక్రవారం varalaxmi vratham చేసుకుంటాం కదా అందరము. సో varalaxmi vratamకి అయితే ఇప్పుడు అందరూ saree draping అయితే చేస్తున్నారు కదా అమ్మవారికి. సో నేను లాస్ట్ టైం చేసినప్పుడు బ్లౌజ్ పీస్తో చేశానని చెప్పాను కదా, ఇది ఫస్ట్ టైం చేసినప్పుడు ఒక్క బ్లౌజ్ పీస్ తోటే చేశానండి. చూస్తున్నారు కదా ఈ పిక్ అయితే, అక్కడైతే శారీ అయితే కట్టించలేదు, సింగిల్ బ్లౌజ్ పీస్ తోటే చేశాను. సో నెక్స్ట్ టైం చేసినప్పుడు 2 బ్లౌజ్ పీస్ తోటి అయితే ఇలా అయితే రెడీ చేశాను అమ్మవారిని. నేను ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు ఒక బ్లౌజ్ పీస్ తోటి, ఈసారి సెకండ్ టైం తీసుకున్నప్పుడు 2 బ్లౌజ్ పీస్ తోటి అయితే అమ్మవారిని అలంకరించాను. ఈసారి శారీతో అమ్మవారిని ప్రిపేర్ చేద్దామని అయితే నేను ప్రిపేర్ అయ్యాను. సో మీకు కూడా ఒకసారి చూపిద్దామనేసి నేను కొత్త శారీని అయితే ఇలా శారీ ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. శారీని అయితే 2 హాఫ్ ఫోల్డింగ్ అయితే చేసుకోండి, మనకు అమ్మవారి సైజుని బట్టి హాఫ్ ఫోల్డింగ్ తీసుకోండి. ఇక్కడ బిగ్ బార్డర్ ఉంది కాబట్టి నేను హాఫ్ ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఈ శారీ హాఫ్ ఫోల్డింగ్ చేసిన తర్వాత కొంగు side half metre and last ఎండింగ్కి half metre వదిలేసేయాలి. హాఫ్ మీటర్ కాదు, మీటర్ వదిలేసేయాలి. ఇలా మీటర్ మీటర్ వదిలేసిన తర్వాత మిగతాది మొత్తం ఇట్లా చిన్న చిన్న కుచ్చుల్లాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఏదైతే మీటర్ మీటర్ వదిలేసామో అవి కూడా మనం పళ్ళు కొంగు ఎలా వేసుకుంటామో అలా ఫోల్డ్ చేసి మనం పిన్నీస్ పెట్టుకున్నామంటే మనకు ఈజీగా ఉంటుంది. డైరెక్ట్ మనం తొందరగా కట్టేయచ్చు. ఫస్ట్ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు మనం కొంగు ఎలా వేసుకుంటామో అలా చిన్న ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నామంటే మొత్తం మనకు ఈజీగా అయిపోతుందండి. ఇది ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనము అమ్మవారికి అలంకరణకి ఏదైతే కలశం పెట్టుకుంటామో కొంచెం సైజ్ బిగ్ సైజ్కి అంటే శారీ మంచిగా కనిపించడానికి మంచి దానికి సరిపడా సైజు అయితే ఏదైతే బిందె కానీ పెట్టుకుంటామో అవన్నీ తీసి పెట్టుకోవాలి. ఇక్కడనైతే ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, సేమ్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇటు సైడ్ అటు సైడ్ 1 1 మీటర్ పళ్ళు అండ్ కట్టు కొంగుది అటు. తర్వాత కుచ్చులు వేసుకున్నాం కదా, ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న విధంగా మనం ఏదైతే చింగులు కుచ్చులు అయితే వేసుకున్నామో ఆ కుచ్చులన్నీ అక్కడ మనం ఏదైతే బిందె పెట్టుకుంటామో ఆ బిందెలో పెట్టేసి ఆ దానికి మొత్తం థ్రెడ్ కట్టేసేయాలి. థ్రెడ్ కట్టిన తర్వాత ఒక చిన్న కలశం లాంటివి తీసుకొని దానికి మనం ఒక స్టిక్ సాయంతో అట్లా మొత్తం స్టిక్ చేసుకోవాలి. ఎందుకంటే అమ్మవారికి బ్యాంగిల్స్ వేయాలి కాబట్టి ఆ స్టిక్ వేయచ్చు. తర్వాత ఫేస్ పెట్టేసి ఇక మనం వన్ సైడ్ తీసుకున్నాం కదా, ఇటు 1 మీటర్ క్లాత్ది కొంగు భాగం ఉన్నదేమో అమ్మవారి చుట్టూ తీసుకొచ్చి ఇటు సైడ్ వేసుకోవాలి. సేమ్ మనం ఎలా వేసుకుంటామో అలా. ఇటు సైడ్ తీసిందేమో ఇక్కడ తీసుకొచ్చి నేను ఇక్కడ పెట్టాను కదా పిన్ను, అటు పెట్టేస్తున్నాం అనుకో, మనకు శారీ డ్రాపింగ్ అయితే అయిపోతుంది. ఇలా శారీ డ్రాపింగ్ మొత్తం అయిపోయినాక అమ్మవారిని మన దగ్గర ఉన్న ఏవైతే నగలు ఉంటాయో ఆ నగలతోటి అలంకరిస్తే సరిపోతుందండి. ఇంతే. ఈసారి అయితే శారీ డ్రాప్ చేద్దాం అమ్మవారికి అని నేనైతే అనుకున్నాను. సో ఎలాగో నేను చేయాలి అనుకుంటున్నా కాబట్టి మీకు కూడా ఇంకొకసారి చూపిస్తే బాగుంటుందని వీడియో అయితే తీశాను. సో వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ థర్డ్ టైం అని చెప్పాను కదా నేను varalaxmi vratham చేయడం. ఫస్ట్ నుండి చూసారు కదా, నేను పిక్స్ అయితే పెట్టాను స్టార్టింగ్లో. ఒక్కొక్క ఇయర్కి ఒక్కొక్కటి చేంజ్ అవుతూనే ఉంది. అంటే 1 బ్లౌజ్ పీస్ తోటి ఒకసారి, 2 బ్లౌజ్ పీస్ తోటి ఒకసారి. ఈ శారీ డైరెక్ట్గా అమ్మవారికి శారీనే కట్టిద్దామని అనుకుంటున్నాను. ఆ తల్లి అనుగ్రహం నాకు ఖచ్చితంగా కలుగుతుందని నేను కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా, చక్కగా పచ్చ చీరలోనే అమ్మవారు ఎంత ముద్దుగా అనిపిస్తుందో. ఈ అమ్మవారి అలంకరణ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.